VPR అమృతధారతో వందలాది గ్రామాల దాహార్తి తీర్చిన అపర భగీరథుడు ట్రైసైకిళ్లు అందించి దివ్యాంగుల ఆత్మస్థైర్యమయ్యారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలతో జిల్లావాసుల మధ్యలో చిరస్థాయిగా నిలిచిన మన సింహపురి ముద్దుబిడ్డ, విద్యాదాత, పేదల ఆశాజ్యోతి, అన్నార్తుల దీనబంధు అయిన వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి మరో వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సంసిద్ధమయ్యారు. జిల్లాలో కంటి సమస్యలతో బాధపడేవారికి శ్రీరామరక్షగా నిలిచేందుకు వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీపీఆర్ నేత్ర అనే బృహత్తర యజ్ఞానికి పూనుకున్నారు. నవంబర్ 3వ తేదీన ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం రామాపురం గ్రామం నుంచి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజల సంక్షేమాభివృద్ధి కోసం వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో ప్రజా కార్యక్రమాలు నిర్వహించిన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి దంపతులు ప్రజల కంటి వైద్యానికి సంబంధించి పరీక్షలు నిర్వహించేందుకు వీపీఆర్ నేత్ర అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాన్ని తనకు ఎంతో ఇష్టమైన ఉదయగిరి ప్రాంతం నుంచే ప్రారంభించనున్నారు. ఉదయగిరి ప్రజలంటే తనకు ఎంత మక్కువో ఇప్పటికే అనేక సందర్భాల్లో వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి వెల్లడించిన విషయం విదితమే. ఫౌండేషన్ తరపున వీపీఆర్ అమృతధారను కూడా ఉదయగిరి నుంచే ప్రారంభించారు. దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందజేతను కూడా ఇక్కడి నుంచే ఆరంభించారు. అదేవిధంగా నేడు వీపీఆర్ నేత్రాను కూడా ఈ నియోజకవర్గం నుంచే ప్రారంభిస్తుండడం విశేషం. వీపీఆర్ నేత్ర కార్యక్రమం కోసం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి ప్రత్యేకంగా అన్ని వైద్య పరికరాలతో కూడిన ప్రత్యేక బస్సును తయారు చేయించారు. బస్సులో AR machine, vision LED chart, trial box, lensometer, graining machine, 15 రకాల బ్రాండెడ్ ఫ్రేమ్స్, బ్రాండెడ్ లెన్స్, లెన్సులు కట్ చేసే కటింగ్ మెషిన్స్ వంటివి ఉంటాయి. వీటన్నింటికీ విభాగాల వారీగా వైద్య నిపుణులు నిరంతరం ప్రజలను పరీక్షిస్తుంటారు. వీపీఆర్ నేత్ర బస్సులో వైద్య పరీక్షల నిమిత్తం వచ్చే ప్రజలకు అన్ని ఉచితంగా అందించనున్నారు. కంటి పరీక్షల దగ్గర నుంచి కళ్లజోళ్ల వరకు బస్సులోనే వాటిని తయారు చేయించి అందిస్తారు. ఎవరికీ ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ముందుగా వైద్య నిపుణులు ప్రజలకు పరీక్షలు నిర్వహించి వారి కంటి సమస్యను గుర్తిస్తారు. అనంతరం వారి చూపును ఆధారంగా చేసుకుని అద్దాలు అవసరమైతే వెంటనే మరో విభాగానికి రిఫర్ చేస్తారు. వారు బస్సుల్లోనే అద్దాలు అందించి ప్రజల అభిష్టం మేరకు ఎంచుకున్న ఫ్రేమ్కు వాటిని సమకూర్చి అందజేస్తారు. ప్రస్తుతం ఉదయగిరి నియోజకవర్గం నుంచి ప్రారంభిస్తున్న వీపీఆర్ నేత్ర కార్యక్రమం దశల వారీగా నెల్లూరు పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాలకు విస్తరించనుంది. వరికుంటపాడు మండలంలో ప్రజలకు కంటి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం మరో మండలానికి విస్తరించేలా వీపీఆర్ ఫౌండేషన్ సిబ్బంది ఇప్పటికే రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. ఇలా అన్ని నియోజకవర్గాల్లో ప్రజలకు కంటి వైద్య పరీక్షలు నిర్వహించి ఇబ్బందులు తొలగించాలన్న సంకల్పంతో ముందుకు సాగనున్నారు.
VPR నేత్ర అని స్టార్ట్ చేస్తున్నా. విలేజ్ విలేజ్ నుంచి ఫస్ట్ ఉదయగిరి, ఈ మధ్య కాలంలో ఉదయగిరి పోయాడు. ఉదయగిరిలో ఒక పెద్ద ఆయన వచ్చాడు. వచ్చి ఆయన నన్ను ఇది చేస్తున్నాడు, కానీ నన్ను తాగేదానికి పక్కన తాగుతున్నాడు. ఏం పెద్ద ఆయన, నేను ఈడుంటే నువ్వు ఆడ తాగుతున్నావు అంటే, సార్ నాకు కళ్ళు కనపడలేదు. అవును ఏమన్నా చూపించుకోవచ్చు కదా అంటే, ఎవరు సార్ మమ్మల్ని పట్టించుకునేది, ఇక్కడ ఎవరు తీసుకుపోయేది. ఒక బస్ ఒకటి తయారు చేయిస్తున్నా, వ్యాను, విపిఆర్ నేత్రతో ప్రతి విలేజ్ నా కాన్స్టిట్యున్సీలో ఫ్రీగా ఆప్తాల్మాలజిస్ట్ పెట్టడం, చెక్ చేయించడం, అక్కడికక్కడే టెక్నీషియన్స్ పెట్టి అక్కడికక్కడే గ్లాసులు ఇవ్వడం. ఈ ప్రోగ్రాము స్టార్ట్ చేసి ప్రతి విలేజ్కి పంపిపోతున్నా. 1 ఇయర్ బట్ని నో ప్రాబ్లం. ఇవన్నీ నా సొంత డబ్బుతోనే.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.